హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా వెల్లుల్లి చారు ఎలా చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసి చూపిస్తానండి. దీన్ని వెల్లుల్లి చారు అనొచ్చండి, వెల్లుల్లి రసం కూడా అనొచ్చండి. ఇప్పుడైతే ఇంట్లో ఒక్కరికైనా దగ్గులు జలుబులు అయితే ఉన్నాయి కదండి. అలా దగ్గులు జలుబులు ఉన్న వాళ్ళకి ఈ వెల్లుల్లి రసం చేసి పెట్టారంటే ముక్కు చాలా రిలీఫ్ ఇస్తుంది అండ్ త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఉంటే కూడా చాలా బాగా తగ్గుతుందండి. ఎందుకంటే దీంట్లో వేసే పదార్థాలు ఒక్కొక్కటి మీరే చూస్తారు కదా, చాలా హెల్దీ. ఖచ్చితంగా ఈ రైనీ సీజన్లో అయితే ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇప్పుడు నేను రైనీ సీజన్ కాబట్టి రైనీ సీజన్కి తగ్గట్టు అయితే రెసిపీస్ పెడుతూ ఉంటాను. సో మీరు కనుక మనకు ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది, కొంచెం వీడియోస్ తీసుకోవడానికి ఎనర్జీగా బూస్టింగ్గా ఉంటుందండి. అందుకోసమే అడుగుతాను, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళే ఎక్కువైతే చూస్తున్నారండి. సో అందుకోసమే చెప్తున్నాను, ఖచ్చితంగా మీకు వీడియోస్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు చేసుకోండి. నేను ఇప్పుడు చెప్తున్న మెజర్మెంట్స్ ఏమో నిమ్మకాయ సైజ్ అంత చింతపండుకు తగ్గట్టు అయితే మెజర్మెంట్స్ చెప్తాను. సో ఇప్పుడైతే చింతపండు తీసేసుకొని మంచిగా వాటర్ కొన్ని పోసేసుకొని మంచిగా అయితే ఒక పది నిమిషాలు అయితే నానబెట్టేసుకొని ఇలా అయితే స్క్వీజ్ చేసేసుకోవాలండి. అంటే ఇలా పిండుకోవాలి. మీకు కనుక టైం లేదు చింతపండు నానబెట్టుకోవటానికి అనుకుంటే చింతపండులో కొంచెం వేడి నీళ్ళు వేసేసుకుంటే మనకి ఈజీగా నానిపోతుంది, మెత్తబడిపోయి చింతపండు గుజ్జు తీసేసుకోవచ్చు. సో మంచిగా అయితే వీడియోలో చూపిస్తున్నట్టయితే అలా స్క్వీజ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి రెడీగా. తర్వాత ఈజీగా పోసేసుకోవచ్చు తాలింపులో. సో ఇప్పుడైతే నేను తీసుకున్న క్వాంటిటీకి రెండు టమాటా అండ్ ఒక మూడు పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. మనం ఎక్కడ దీంట్లో కారం యాడ్ చేయం కాబట్టి పచ్చిమిర్చి మాత్రం ఖచ్చితంగా నేను తీసుకున్న క్వాంటిటీకి మూడు తీసుకోండి, మంచిగా ఘాటుగా ఉన్న పచ్చిమిర్చి. సో అలా అయితే మంచిగా అయితే ఒకసారి వాష్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా అయితే టమాటా ముక్కలు కట్ చేసేసుకోండి. మీకు కనుక టమాటా ముక్కలు మాకు అక్కడక్కడ తగులుతా నచ్చదు, మా పిల్లలు తీసేస్తారు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రెండు టమాటాలు తీసుకొని మిక్సీ కొట్టేసేయండి. కొంచెం మెత్తగా మిక్సీ కొట్టేసుకొని ఇప్పుడు మనం వేసే ప్లేస్లో టమాటాలు ఆ మిక్సీ కొట్టేసుకున్న పేస్ట్ వేసేసుకోవచ్చు. బట్ ఇలా చేసుకుంటే ఏంటంటే కొంచెం రసం తిన్న ఫ్లేవర్ ఉంటుంది. అంటే రెగ్యులర్గా మనం టమాటా చారు మిరియాల చారు చేసుకుంటాం కదా, సో అలా తిన్నట్టు కాకుండా ఇలా కొంచెం ముక్కలతో ఉంటే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అండ్ ఫ్లేవర్ బాగుంటుందండి. సో ఇప్పుడు దీంట్లో మసాలా ప్రిపేర్ చేద్దాము. అవి కట్ చేసేసుకుందాం కదా. ఇప్పుడు మసాలా కోసం నేనైతే మిక్సీ జార్ తీసుకోకుండా రోల్ తీసుకున్నానండి. రోల్లో వన్ స్పూన్ అయితే ధనియాలు వేసుకున్నాను and one and half spoon అయితే జీలకర్ర వేసుకున్నానండి. ఖచ్చితంగా అయితే నేను వేసిన పదార్థాలు అయితే క్వాంటిటీకి ఇట్లానే వేసుకోండి. ఇప్పుడు ధనియాలు జీలకర్ర అనేది మంచిగా అయితే అలా కచ్చ పచ్చగా అయితే వీడియోలో చూపిస్తున్నట్టయితే మెదుపుకోవాలండి. మీరు మిక్సీ జార్లో కూడా మిక్సీ జార్లో వేసుకున్నా పర్లేదండి. సో ధనియాలు జీలకర్ర అండ్ వెల్లుల్లి ఒకేసారి మిక్సీలో వేసేసుకొని లైట్గా ఇట్లా బ్యాక్వర్డ్ తిప్పేసేయండి. సో వెల్లుల్లిపాయ ఏం చేస్తారంటే పాయ మొత్తం వేసుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక చిన్న సైజ్ వెల్లుల్లి అంతా అయితే వేసేసాను.
సో వెల్లుల్లి రసం కాబట్టి వెల్లుల్లి ఎక్కువ ఉండాలి. సో మంచిగా అయితే దంచేసుకున్నాను కదా, మరీ మెత్తగా కాకుండా కచ్చ పచ్చగా దంచుకోవాలి వెల్లుల్లి కూడా. సో ఆ వెల్లుల్లి పాత్ర కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకున్నానండి. బాండీలో వన్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఎక్కువ ఆయిల్ పట్టదండి రసం కాబట్టి. సో ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అండ్ టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. టమాటా పేస్ట్ కూడా వేసుకోవచ్చు అండి, ఇందాక చెప్పినట్టు. ఇక్కడ మీకు ఎవరికైనా తొలుకులు తొలుకులుగా ఉంటే నచ్చదు అనుకుంటే ఇక్కడ టమాటా పేస్ట్ కూడా వేసుకోవచ్చు. బట్ మనం రెగ్యులర్గా అయితే స్మూత్ రసాలు తింటాం కదండి, మిరియాల చారు నార్మల్ చారులాగా. ఇలా అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. దాంట్లోనే కొంచెం లైట్గా కొంచెం పసుపు అండ్ కొంచెం అయితే కరివేపాకు వేసానండి ఇక్కడ. ఇక్కడైతే ఎవరు స్కిప్ చేయొద్దండి, వేసిన పదార్థాలన్నీ వేసుకోండి. ఇప్పుడైతే ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టుకొని మంచిగా అయితే మగ్గిచ్చేసుకోవాలి. అండ్ మనకి ఏంటంటే ఇక్కడ టమాటా అండ్ పచ్చిమిర్చి అనేది బాగా మెత్తగా అయిపోవాలండి. అలా అయితే వరకు మనమైతే మగ్గించుకోవాలి. కొంచెం ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇంక ఇప్పుడు చాలా చాలా బాగుంటుందండి వెల్లుల్లి రసం అనేది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రైనీ సీజన్కి అయితే పర్ఫెక్ట్ రెసిపీ ఇది. ఈ వెల్లుల్లి చారుతో పాటు పిల్లలకి పొటాటో ఫ్రై చేసి పెట్టండి. ఖచ్చితంగా అయితే మీరు పెట్టిన రైస్ అంతా తినేస్తారు, అంత బాగుంటుంది ఇలా చేసుకుంటే వెల్లుల్లి రసం అనేది. సో వెల్లుల్లి కూడా చాలా మంచిదండి మనకి. సో అప్పుడప్పుడు ఇలా వెల్లుల్లితో పాటు ఇలాంటి డిషెస్ చేసుకోండి. ఏ సీజన్లో అయినా తినచ్చండి ఈ డిష్ అనేది, అంత బాగుంటుంది. మేమైతే ప్రతిసారి అయితే చేసుకుంటూనే ఉంటాము రెగ్యులర్గా. సో ఇప్పుడు మనకి పైకి అలా ఉడికినట్టు వస్తుంది చూసారండి. అప్పుడప్పుడు అలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ ఉండండి, ఎందుకంటే మనం వేసిన టమాటా అనేది కొంచెం మెత్తగా ఉంటుంది కదా, అక్కడ అడుగంటకుండా ఉంటుంది. మీరు కనుక మూత పెట్టకుండా పెట్టేసి అంతే ఉంచారంటే కొంచెం అడుగంటే ఛాన్స్ ఉంటుందండి టమాటా అనేది. సో అందుకోసం చెప్తున్నాను, మూత పెట్టి తీసుకుంటూ ఫ్రై చేసుకోండి. మనకి పైకి అలా ఆయిల్ వచ్చి బబుల్స్ వచ్చింది చూసారంటే, దగ్గర పడిపోయి గుజ్జు అనేది. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ముందుగా మనం మెదుపుకున్నాం కదా వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర అనేది, అది దాంట్లో వేసేసుకొని జస్ట్ ఒక వన్ సెకండ్ ఫ్రై చేసేసుకోండి, ఎక్కువ కాదండి. అది జస్ట్ ఆ పచ్చి స్మెల్ పోయే వరకు, ఎందుకంటే మనం ధనియాలు జీలకర్ర ఎక్కడ ఫ్రై చేయలేదు కాబట్టి వెల్లుల్లి కూడా జస్ట్ ఒక వన్ సెకండ్ అలా ఫ్రై చేసేసుకోండి అంతే, ఎక్కువ కాదండోయ్, జస్ట్ వన్ సెకండే అలా ఫ్రై చేసేసుకున్న తర్వాత దాంట్లో మళ్ళీ కొంచెం అయితే కరివేపాకు వేసుకున్నానండి. ఇక్కడ మీ ఆప్షనల్ అండి, మళ్ళీ వేసుకుంటే మీ ఇష్టం, వేసుకోకపోయినా పర్లేదు ఇక్కడ కరివేపాకు. సో రసాలు కాబట్టి నేను కొంచెం కరివేపాకు అండ్ కొత్తిమీర ఎక్కువే వేస్తానండి. మీ ఇంట్లో వాళ్ళు తినే తగ్గట్టు మీరు వేసుకోండి కరివేపాకు అండ్ కొత్తిమీర అనేది. సో ఇప్పుడు మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను కదా. మూత అయితే అసలు పెట్టకండి వెల్లుల్లి ఇవన్నీ వేసిన తర్వాత, ఎందుకంటే మళ్ళీ అలా తిప్పేసుకోవడమే, మళ్ళీ మాడిపోతుంది మనం వేసిన పదార్థం అనేది. మూత పెట్టకుండానే తిప్పుకోవాలి. సో ఇప్పుడు మంచిగా అది వేగిపోయింది కదండి కరివేపాకు కూడా. సో ఇప్పుడైతే దాంట్లో ఏం చేస్తారంటే ముందుగానే మనం చింతపండు గుజ్జు తీసేసి పెట్టుకున్నాం కదా, చింతపండు గుజ్జు అయితే నాకు కరెక్ట్గా మీకు చెప్పాలంటే మనం టీ తాగే కప్పుతో కప్పు గుజ్జు అయిందండి. ఆ కప్పు గుజ్జుకి మనం ఎలా పోయాలంటే వాటర్ అనేది మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తాను చూడండి. ఒక గుజ్జు మీకు అయిందనుకోండి టమా అది చింతపండు గుజ్జు ఒక నాలుగు కప్పులు అయితే వాటర్ పోసుకోండి, పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. చిన్న టీ సైజ్ కప్ అయితే మీకు మెజర్మెంట్ నేను చెప్పానండి ఇక్కడ.
సో మంచిగా అయితే అలా కలిపేసేసుకొని ఒకసారి అయితే దాంట్లో ఒకసారి కొంచెం సాల్ట్ వేసేసుకోండి ఇక్కడ, ఎందుకంటే మనం ఎక్కడ సాల్ట్ వేయలేదు కాబట్టి, కల్లుప్పు కాబట్టి నేను ఒక వన్ స్పూన్ వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు అక్కడ సాల్ట్ యాడ్ చేసుకోండి. దాంట్లోనే కొంచెం అయితే కొత్తిమీర అలా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకుంటున్నానండి. నేను చూపించే డిషెస్లో కొత్తిమీర అండ్ కరివేపాకు ఎక్కువ వేస్తానండి. ఇంకా మీరు ఇంట్లో తగ్గట్టు అయితే ఆ కొత్తిమీర కరివేపాకు అనేది చూస్ చేసుకోండి. సో కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి రసాల్లో, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, మంచిది కూడా. సో ఇప్పుడైతే మంచిగా ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే బాగా మరగాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మరగాలి, అంతే, ఎక్కువ కాదండి. సాంబార్లు ఏమో ఎక్కువ మరగాలి, రసాలు ఏమో తక్కువ మరగాలండి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ఒక టిప్. సో మంచిగా మూత పెట్టేసుకొని అయితే మరిగించుకోవాలండి. ఇక్కడ కొంచెం అలా మంచిగా అయితే మరిగిపోయి ఇలా మనకి రోలింగ్ బాయిలింగ్ లాగా వస్తుంది చూడండి. అక్కడ రోలింగ్ బాయిలింగ్ అంటే అలా రౌండ్గా ఇలా అయితే మనకి పైకి ఇలా బబుల్స్ వచ్చినట్టు అవుతుంది కదండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు ఆ రసం అనేది పక్కన ఇంకో గ్యాస్ స్టవ్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీంట్లోకి తాలింపు వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని చిన్న బాండి పెట్టుకున్నానండి. దాంట్లో జస్ట్ ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను అంతే. తాలింపు వేగటానికి ఆయిల్ వేసిన తర్వాత కొంచెం ఎండుమిర్చి అనేది ఎక్కువ వేసుకోండి ఘాటు కోసం. లైట్గా ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకున్నానండి. అండ్ వన్ స్పూన్ అయితే అక్కడ ఆవాలు వేసుకున్నాను. అండ్ కొంచెం జీలకర్ర వేసుకున్నాను. అండ్ కొంచెం అయితే వెల్లుల్లి క్రష్ చేసుకొని వేసుకున్నానండి. తాలింపు అనేది మంచిగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఈ తాలింపు అనేది ఆ రసంలో వేసేసుకోవడమే అండి. తాలింపు వేసిన తర్వాత రసం అనేది ఒక వన్ సెకండ్ అన్న టూ సెకండ్స్ అన్న బాయిలింగ్ రానివ్వాలండి. చూసారు కదా, తాలింపు కూడా మంచిగా వేగిపోయింది. ఈ తాలింపు అనేది ఆ రసంలో పోసేసుకోవడమే. పోసేసుకొని మళ్ళీ కొంచెం అయితే బాయిల్ అవ్వాలండి. అలా బాయిల్ అయిన తర్వాత ఇక్కడ ఉప్పు కారం ఏమైనా టెస్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు కనుక కారం ఏమైనా తగ్గింది అనుకుంటే కొంచెం మిరియాల పౌడర్ వేసుకోండి అక్కడ, మీకు నచ్చినట్టయితే. ఓకేనా? సో ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ garlic rasam అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్ బాగుంది. ఒక్కసారి అయితే నేను చెప్పినట్టయితే ట్రై చేయండి ఈ garlic rasam అనేది. ఈ వెల్లుల్లి చారు మీకు కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. చెప్పాను కదండి, కారం సరిపోతే మీరు కనుక అక్కడైతే పెప్పర్ అయితే వేసుకోండి. మనం రెగ్యులర్గా అయితే పెప్పర్ అన్ని రసాల్లో వేసుకుంటాం కదండి, అందుకే ఈ రసంలో అయితే నేను స్కిప్ చేశాను. మీకు కావాలనుకుంటే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. సో ఈ వెల్లుల్లి చారు అయితే మీకు రెసిపీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఖచ్చితంగా అయితే ఈ వెల్లుల్లి చారు ఈ వీకెండ్ ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చెప్పాను కదండి, నేను చెప్పినట్టయితే ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. Thank you so much for watching. Take care. Bye bye.